ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గురుదేవా గురు గోవింద మందర గిరిధర షిరిడిపురీశ్వర జయపతీశ్వర సాయి శివ గురుదేవా గురు గోవింద సుందర రూప శ్రీ సాయి దేవ వైదేహి మోహన నారాయణ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. హే భగవాన్ శ్రీ సత్యసాయి, మీరే గోవులు కాచిన శ్రీకృష్ణుడు, మందర పర్వతమును పాలసముద్రముందు నిలిపినవారు, షిరిడీపురమునందు నివసించిన సాయినాథుడు, కైలాసంలో నివసించే మహేశ్వరుడు, విదేహరాజు కుమార్తె సీతను వరించినవాడు, మంత్రముగ్ధులను చేసే మోముగల సాయినారాయణ, మీకు జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గురుదేవా గురు గోవింద
గురుదేవా గురు గోవింద
మందర గిరిధర షిరిడి పురీశ్వర
మందర గిరిధర షిరిడి పురీశ్వర
జయ పార్థీశ్వర సాయి శివ
జయ పార్థేశ్వర సాయి శివ
గురుదేవా గురు గోవింద
గురుదేవా గురు గోవింద
సుందర రూప శ్రీ సాయి దేవా
సుందర రూప శ్రీ సాయి దేవా
వైదేహి మోహన నారాయణ
వైదేహి మోహన నారాయణ
వైదేహి మోహన నారాయణ
వైదేహి మోహన నారాయణ
గురుదేవా గురు గోవింద
గురుదేవా గురు గోవింద
మందర గిరిధర షిరిడి పురీశ్వర
మందర షిరిడి పురేశ్వర,
జయ పార్థీశ్వర సాయి శివ.
జయ పార్థీశ్వర సాయి శివ.
గురుదేవా గురు గోవింద.
గురుదేవా గురు గోవింద.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.